హలో ఫ్రెండ్స్, కెమెరాలో రికార్డైన షాకింగ్ సంఘటనలను ఈరోజు వీడియోలో తీసుకొచ్చేసాను. ఈ షాకింగ్ సంఘటనలను చూస్తే నిజంగా మీకు గూస్ బంప్స్ వచ్చేసి చల్లగా చెమటలు పడిపోతాయి. కాబట్టి మస్తు ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. పుష్ప టూ నైట్ షో చూసి నిమ్మలంగా ఇంటికి వస్తున్న ఇద్దరు పోరగాళ్ళు ఇల్లొచ్చేసింది మామ అని గల్లీల బండిని జర్రింత పోనిచ్చిర్రో లేదో కుక్క ఏందో ఏమాచి ఉన్నాదని కయ్యి కయ్యి మొత్తుకుంటుంది. దాంతో ముందల చూస్తే మార్నింగ్కెళ్ళి ఒక్క పొద్దున్న సింహం రండిరా రండి అంటుంటుంది. ఇగేముంది, గల్లి పోరగాళ్ళ గులాబ్ జాములు గడగడలాడిపోడుతో బండికి లైటేసి బండి దిగేసి కుక్కురికినట్టే ఉరుకుతారు. దాంతో షేర్ఖాన్ మాము అబ్బా జర్రింతల్నే నోటికాడికొచ్చిన నీసుకురా మిస్ అయ్యే కదరా, తుని అమ్మ ఏం బతుకురా నాదంటూ చూద్దాం మీ కొడుకులు ఏం దాకా పోతారో అని ఫీల్ అవుతూ ఫీల్ అవుతూనే చూడనికొస్తుంటాడు షేర్ఖాన్ మాము. ఫారెస్ట్ ఏరియాలో చింత లేకుండా తిరుగుతున్న చిరుతలకు మధ్యాహ్నం మండి బిర్యానీ ఫ్రీగా దొరికేసుడితో కడుపు నిండా కుర్సాదిగా తినొచ్చని అడవికొచ్చిన ఆడోళ్ళ మీదికి ఆరాటంగా ఆవేశంగా దాడికి దిగుతాయి. కానీ తెల్ల టీషర్ట్ అంటే కాస్త వెనకాలుండిపోవడంతో చిరుత సంపుదామని సూడుర్రి ఎట్లా కొట్టుకుంటుందో. ఆల్మోస్ట్ సంపేసే ప్లాన్లో ఉన్న చిరుత సడన్గా గమ్ము నుండిపోయిందంటే ఈ ఆంటీ యొక్క అదృష్టం చాలా గొప్పదే. నూడిల్స్ జుట్టు పాపలతో జూపార్క్ వచ్చిన జిగేల్ రాణి ప్రశాంతంగా ఉన్న ఒంటె మేడంను గెలుకుతూ నేను కూడా నీ జాతికే చెందుతా అంటూ దా మనమిద్దరం ఒక సెల్ఫీ ఫోటో దిగుదామని చెప్పి పందిలాగా మూతి పెడుతుంది. బట్ ఒంటె మేడం ఈమె లోపటున్న సెల్ఫీ భూతాన్ని దెబ్బకు దించి పడేస్తుంది. అర్ధరాత్రి పూట ఆవుల అరుపులకు హడావిడిగా లేసొచ్చిన డైరీ ఫామ్ ఓనర్ షెడ్డులో ఫట్కొచ్చి చూడంగా ఆవులు తాళ్లు తెంపుకొని అక్కడిక్కడ ఉరుకుతుంటాయి. దాంతో పరేషాన్ల పడ్డ ఓనర్ గారు ఇంటి లోపటికెళ్ళి ఒక టార్చ్ లైట్ పట్టుకొని వస్తాడు. అలాగే ఎంతకైనా మంచిదని చెప్పి కారాతలకెళ్ళి ఒక గొడ్డలు తీసుకొని వస్తాడమ్మా. గప్పుడే ఇంకొక ఆవు రప్పు నొరికొస్తుండగా వెనక్కికెళ్ళి ఆకలి మీద ఉన్న సింహం ఆవు దూడ నోట్ల పెట్టుకొని మింగేద్దామనే చూసింది. బట్ బాబాయ్ గొడ్డలు తీసుకొని గుంజి కొడతాడు సింహాన్ని. దాంతో ఈ సింహం చేసిన పనికి ప్రసాదం అందుకొని దూడ నిడిచిపెట్టి దూరంగా వారిపోతుంటది. అడవికొచ్చిన అమ్మాయిలు wow what a beautiful place అంటూ ఏంటివేంటివో బ్యాగులకెళ్ళి తీసి గప్ప గప్ప తింటుంటాయి. గప్పుడే కట్టలు తెంచుకునే కోపంలో ఉన్న కాట్రాస్ కాక ఈ ఏరియా నాదంటూ బుల్లెట్ వేగంలో వచ్చి బుట్ట బొమ్మలను భాగోయాసే అంటూ దారుణంగా ఎంటబడతాడు భయ్యా సంపేద్దామన్నట్టే. జంగల్లో జిగేల్ రాజు అయిన సింహం సాబ్కి జిరాఫీ మాంసం తినాలని మస్తు నాల్క గుంజుతుంది. కానీ జిరాఫీ ఏమన్నా తక్కువ తింటదా? ఈపు మీద ఎక్కిన సింహాన్ని పొట్ట వలిగేలా పొట్టు పొట్టు కొట్టి మైలపోలు తీస్తుంది. ఇంకా కాలు కొరుకుదామని వచ్చిన సింహాన్ని అయితే సీదా సిక్స్ కొట్టేస్తుంది. ఈ సిక్స్ పోయిన సింహాన్ని చూడుర్రి బిడ్డ యొక్క హాలత్ ఎట్లా మారిపోయిందో.
కాకుల దూరాన్ని కారడవికొచ్చిన కాకలు కారెందుకు దిగిర్రో గాని గరం మీదున్న గజేంద్రుడు గోషిగాళ్ళను చూడగానే గుస్స పెంచుకొని ఇక చూసుకోనా సామిరంగా సంపేదమన్నట్టే ఏనుగు బాబాయిలను బీభత్సంగా భగాయిస్తాడు. కాని ఉరికి ఉరికి దమ్మొచ్చిన దొర కిసుక్కున కుప్పగులిపోతాడు. దాంతో దొరికిండు దొర అని కాలుతో నుజ్జు నుజ్జు చేద్దామని తొక్కుడు దొక్కింది. కాని దురదృష్టం బావుండి ఏనుగు కాలు కిందికెళ్ళి దూరం దూరం జరిగి పాకుట పాకుటనే షట్లలా దూరేస్తాడు దొర. చేట్ల వల పట్టుకొనిన్న చిచ్చా చెర్ల చేపలు పట్టడానికోతే బావుండు అనుకుంటుండో ఏందో గాని అట్లా అనుకున్నాడో లేదో నా యాల్దిగ్గి బిల్డింగ్ల దూరిన భూకాశి చిరుతపులి జనాల పొంగి బజాయిద్దామని రప్పున ఊరుకొచ్చి కిసుక్కున వలల పడిపోతుంది. అన్నలైతే ఏదో అడవి పందిని పట్టుకున్నట్టే శానా తెలివిగా చిరుతపులినే చక్మా కొట్టించి పడేసిర్రు. గాయ్స్, గజేంద్రుడు ఘోరంగా గుస్సా మీద ఉన్నప్పుడు గప్చుప్గా గోషి పట్టుకొని ఫాస్ట్గా వారిపోండి. లాపర్వే వేస్తారంటే మాత్రం ఈ అంకుల్ని ఉత్సవపించినట్టే సావును శానా దగ్గరికెళ్ళి చూపిస్తుంది ఇది. అడవిలోకొచ్చిన ఈ కారు యొక్క బిల్డ్ క్వాలిటీపై మన ఏనుగు మామకు ఏమంతగానో అనుమానం కొట్టిందో గాని మామ ముందుగాల టైర్లో గాలెంతుందో అని ఒత్తి ఒత్తి చెకింగ్ చేస్తాడు. గాలి బరాబర్ ఉందనుకున్నాడో ఏందో గాని ఇక బిల్డ్ క్వాలిటీ చూద్దామని ఏనుగు మాము సీదా కార్బోనట్ మీదనే కూర్చొని గుద్దని గట్టి అని సాఫ్ చేసుకుంటుంటాడు. అయినా కూడా గజరాజా సాటిస్ఫై గాల. చూద్దాం నీ బలం ఎంతుందో నా బలం ఎంతుందో అని సారు సీదా కారు మీదనే కాలు పెట్టి తొక్కుడు తొక్కుతూ తుక్కు తుక్కు చేసేస్తాడు. ఏదేమైనా కారు యొక్క బిల్డ్ క్వాలిటీ జర బందోబస్తుగానే ఉంది కదా. కచ్చా కోటరేసి కుర్చేసుకొని కూర్చున్న కాక కాడవడొచ్చిన కకృతి సింహానికి కోడి ఆశ చూపి చూపి ఫ్లూట్తో పామునాడిచ్చినట్టే కోడితో కబడ్డీ ఆట ఆడిస్తున్నాడు. సింహం కూడా కోటరేసిన కాక నిడిచిపెట్టి కోడి మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టింది. అదృష్టం ఏందంటే సింహం అరవై కేజీలున్న అంకుల్ నిడిచిపెట్టి రెండు కేజీలున్న కోడితోనే ఖతర్నాక్ దావ చేసుకుని వెళ్ళిపోయింది. రోడ్డు మీదున్న కోతి కాకింట్లకెళ్ళి ఎన్ని కోట్లు లేపుకొచ్చిందో గాని కట్టెతో కోతిని బెదిరించి ఉల్టా భయపడి రప్పు నూరుకొస్తుంటాడు మాము. అట్నే రప్పునేలి కిందున్న స్టోర్ రూమ్లో చెద్దరు కప్పుకొని దాక్కుంటాడు. దాంతో కోతి కూడా కుక్కలానే కాకవాసన పసిగట్టి పసిగట్టి స్టోర్ రూమ్లో అయితే మెల్లగా ఎంట్రీ ఇస్తుంది. బట్ బొంత కప్పుకొని ఉన్న బద్మాష్ భయం చూసి గజ్జున వణికిపోయింది. ఇగేముంది, భయపడ్డ కోతి భయ్యను కూడా బెదిరిద్దామని బుల్లెట్ షాట్ కొట్టి భయపెట్టేసి వెళ్ళిపోతుంది. ఊర్లో ఏందో ఏమో ఎంట్రీ ఇచ్చిందని తెలవంగానే ఊరోళ్ళంతా షెల్లాచెదురై ఎక్కడెక్కడ ఉరుకుతుంటారు. అంతల్నే జనాలు ఏం చూసేసిర్రో గానీ సచ్చుడో బతుకుడో అంటూ చేతులతో గుండెలు బాదుకుంటూ బాదుకుంటూనే ఉరుకుతుంటారు. ఈ గేట్ దగ్గర ఉన్న అన్న కూడా మస్తు టెన్షన్ పడుతూ టెన్షన్ టెన్షన్లోనే సడన్ గా గేట్ దుంకేస్తాడు. కానీ ఆరెంజ్ లుంగి కట్టుకున్న అంకుల్ గేట్ దుంకే టైంలోనే వెనుకకెళ్ళి ఎగ్దం బలిసిన ఏనుగు కోపంగా వచ్చి గేట్ నిరగొట్టేస్తుంది. ఇంకా కింద పడ్డ అంకుల్నైతే నిమ్మకాయ దొక్కినట్టే తొక్కుకుంటూ వెళ్ళిపోయింది పాపం.
ఈ తీట చింపాంజీకి టైంపాస్ అయితలేదేమో గాని గడ్డి విక్కొనొచ్చి గప్చుప్గా కూర్చొనున్న ముంగిసలను మంచిగా దొరికినాయని చెప్పి గడ్డితో గొట్టి గొట్టి ఘోరంగా గుద్దల్దాం చేస్తుంటది. ముంగిసలు కూడా పెద్దోళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలన్నట్టే జర్షే ఓపిక పట్టినాయి. బట్ చింపాంజీ యొక్క తీట తగ్గేదేలే అన్న టుండుడితో మెంటలెక్కిన ముంగిసలు నీ అమ్మ నువ్వేందే గిట్ల తలిగినావని చెప్పి చింపాంజీనైతే చీల్చి షెండాట ఆడేస్తాయి. పచ్చగడ్డిలో పద్ధతిగా కూర్చొని డి విటమిన్ తీసుకుంటున్న తాబేలు మాముని పనిపాట లేని తీట కుక్కలు కొరికి కొరికి కూరొండుకుందామని చూస్తుంటాయి. బట్ తెలివైన తాబేలు మాము కుక్కగాడి నాలుకను చూడుర్రి ఎట్లా నాష్ట చేసి పడేసిండో. మొగుడితో అలిగి అత్తింటి నుంచి పుట్టింటికి పోతున్న యానుగు మేడం ఎంట పొట్టగాని కూడా తొలకబోతుంటది. గప్పుడే ఫుల్లు ఆకలి మీదున్న భూకాశి సింహం వెనకికెళ్ళి మెల్లగచ్చి పొట్టగాని పొట్టల పెట్టుకుందామని రప్పున పోయింది మీదికి. బట్ తల్లి తొండంతో తరిమిన తరుముడికి భూకాశి సింహం తెల్లముఖం పెట్టుకొని ఉరుకుడే ఉరుకుడు. తెల్లగున్న తీట కుక్క ఉడుకు రక్తంతో ఊగిసలాడుతున్న ఉడుముని ఊకెనే గెలికి గెలికి ఘోరంగా మెంటలెక్కిచ్చేస్తాడు. దాంతో ఉగ్రరూపమెత్తిన ఉడుము ఊపు మీదున్న కుక్కగానికి సోడూరి ఎట్లా ఉత్సవపిచ్చేసిందో. పది ఫీట్లున్న గీ కర్రెటి నాగంబాముకి పక్కపొంటున్న చెట్లు పుట్టల్లో జీవించి జీవించి బోరుగొట్టేసిందో ఏందో గాని ఈ ఇంట్లో దూరి ఇంటి వాళ్ళనేసేసి హాయిగా బతుకొచ్చనుకుంది. కానీ ఇంటి వాళ్ళంటే పడి సచ్చే ఈ క్యూట్ కుక్క నీ అక్క నువ్వేందే మావులను చంపేదని ఈడికెళ్ళి నీ ఏరియా కోతావా లేదా నిన్ను తున్కలు తున్కలు కట్ చేయాలనంటూ కుక్క కాక కాట్రాస్ కాకను కాకుల దూరని కారడవిలోకి వెళ్ళగొట్టేసి తన ఇంటి వాళ్ళనైతే సేఫ్గా కాపాడేసుకుంటాడు. సో ఫైనల్గా అంతే గైస్ ఈ వీడియో. ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేసేయండి. అలాగే ఇంకొక పార్ట్ కావాలంటే మాత్రం నెక్స్ట్ పార్ట్ అని కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thank you.